చిత్తూరు జిల్లా నగరిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 లబ్ధిదారులకు ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఇంటి పత్రాలను పంపిణీ చేశారు. మున్సిపాలిటీ పరిధిలో 445 మందికి ఇంటి డాక్యుమెంట్స్ అందించారు. ప్రతి మహిళ సొంత ఇంటి కల నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఇళ్ల నిర్మాణాల కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి లబ్ధిదారుని అకౌంట్లో 2,50,000 నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం మహిళలకు ప్రాధాన్యత ఇస్తుందని, ప్రతి పథకాన్ని మహిళా మనుల పేరుతోనే ప్రారంభించిందని ఎమ్మెల్యే భానుప్రకాష్ అన్నారు.
నగిరి నియోజకవర్గంలో నగిరిలో ఈ యొక్క ప్రోగ్రామ్.
ఏ స్కీమ్ చూసినా నేను ఇల్లు ఇచ్చినా మహిళలే ఉన్నారు, ఇప్పుడు స్టవ్లు ఇచ్చినా మహిళలే ఉన్నారు. అన్ని మీ పేరు మీద జరుగుతూ ఉన్నాయి. ఇందాక అన్న చెప్పినట్టు ఏదున్నా కూడా మహిళా మూర్తుల ముందు పెట్టి చేయాలనే సంకల్పం బాబు గారు తీసుకున్నారు కాబట్టి అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని పిలవడం జరుగుతుంది, మీకే అందజేయడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా ఇవాళ మనం ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా, ప్రతి ఒక్క గృహిణికి కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్, అలాగే స్టవ్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 500 మంది అప్లై చేశారు, 150 మంది ఈకేవైసీ ఫిల్ చేశారు. వాళ్ళకు ఇవాళ మొదటి ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా ఏవైతే ఈకేవైసీ ఫిల్ చేసుకుంటారో వాళ్ళందరికి కూడా మొత్తం కూడా ఈ సెట్ అంతా ఫ్రీగా ఇస్తారు. మీరేమి ఇవ్వక్కర్లే, వాళ్ళే మీ ఇంటికి వచ్చేసి పెట్టేసి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు సిఎస్ఓ గారు చెప్పినట్టు మీకు డెమాన్స్ట్రేషన్ ఇచ్చి ఫోటో కూడా తీసుకొని పోతారు మీకు అందజేసినట్టు కూడా. ఖచ్చితంగా మహిళలు అంటే వంట గదిలో కష్టపడకూడదని చెప్పేసి ఇందాక అన్న చెప్పినట్టు 95లోనే దీపం స్కీమ్ కింద ఆడవారందరికి కూడా గ్యాస్ పల్లెల్లో కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇంత ముందు అందరూ కట్టెల పొయ్యిలో మనం వండుకునేది, మేము చిన్నప్పుడంతా కూడా అందరూ కట్టెల పొయ్యిలో పెరిగేది. అలాంటిది ఇవాళ కట్టెల పొయ్యి దగ్గర ఆడవారు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి అనారోగ్యాల పాలు కాకూడదు అని చెప్పేసి మంచి ఉద్దేశంతో యావత్ రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు దాంట్లో కులాలు, మతాలు, స్థాయికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందేటట్టు చేస్తా ఉన్నారు. దాంట్లో పేదోడు కావచ్చు, ధనికుడు కావచ్చు, ఎవరున్నా కూడా అందరికీ అందుబాటులో ఉంచాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక సిలిండరు, దానికి తగ్గ సంబంధించిన స్టవ్, రెగ్యులేటర్ అంతా కూడా ఇచ్చేసి మీకు డెమాన్స్ట్రేషన్ కూడా చేస్తారు. ఇంతే కాకుండా మనం ఎలక్షన్ లో వాగ్దానం చేశాం, ప్రతి గృహిణి కూడా బాగుండాలని చెప్పే ఉద్దేశంతో ఒక్కొక్క కనెక్షన్ మీద 2 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తాను. ఎన్ని? 2 ఫ్రీగా ఇస్తాను. అవి కూడా మీకు ప్రతి సంవత్సరం సలీనా ప్రతి సంవత్సరం 2 2 సిలిండర్లు మీకు ఫ్రీగానే ఇస్తారు. అలాగే మనం చూస్తున్నాం ఇవాళ గడిచిన ఇప్పుడు అధికారంకి వచ్చి కూడా 1.5 సంవత్సరం దాటిపోయింది. 1.5 సంవత్సరంలో మనం ఏం చేసాం, ఏం చేయలేదు అని చూసుకుంటా తిరుగుతూ ఉన్నాం. మనం ఈ గత 5 సంవత్సరాల్లో కోల్పోయిందేంటి, ఈ 1.5 సంవత్సరంలో ఆపబడిందేంటి అనేది చూసుకుంటే మనం రాష్ట్రంలో ఫస్ట్ అందరికి కూడా ఒకటి ముఖ్యంగా ఒకటి చెప్పాలమ్మా, నేను అందరికి కూడా స్వేచ్ఛ అనేది ఇచ్చాం. ఫస్ట్ ఇంతకుముందు ఏదైనా మాట్లాడాలన్నా భయం ఉండేది. ఎక్కడికన్నా ఏదైనా మాట్లాడితే రేషన్ కట్ చేస్తారా, పెన్షన్ కట్ చేస్తారా, లేకపోతే సిలిండర్ కట్ చేస్తారా, లేదా భూమి కాడ ఇబ్బంది పెడతారా అనేది. అలాంటిది ఇవాళ మీరు ఎవరైనా కూడా ఏం చేసినా కూడా మీ ఇష్టం వచ్చింది మనసులో ఉండేది మాట్లాడొచ్చు, చెయ్యొచ్చు, ఇష్టం వచ్చిన చోట పోవచ్చు, ఇష్టం వచ్చిన చోట ఉండొచ్చు. అంతేగాని ప్రతి ఒక్కటి చూస్తున్నాం అటు చేయబాక అంటే ఇంత వ్యవస్థ పెట్టేశారు దానికోసం అని. ఇంతకుముందు వ్యవస్థే పెట్టేశారు అంటే జాగ్రత్తగా ఉండకపోతే ఏమి ఇబ్బంది పెడతారని చెప్పే భయం మనలోనే పుట్టించేశారు. ఏమనింది కాదు, ఒక భయం పుట్టించారు. ఆ భయం ఇవాళ లేదు మనకి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఆ స్వేచ్ఛని ఇవాళ మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళతో పోరాడాం, వాళ్ళు తరిమి కొట్టాం. అంతకుముందు ఈ మొఘల్ చక్రవర్తిని తరిమాం. కానీ మన స్టేట్కి వచ్చేకాడికి ఏమైపోయిందంటే సడన్ గా మనం ఉండంగా, అది కూడా ఇంత ఆధునిక కాలంలో కూడా మన స్వేచ్ఛ మనం మాట్లాడితే ఏ పోలీసు వాళ్ళు వస్తారో, లేకపోతే ఏ రెవెన్యూ వాళ్ళు వస్తారో, లేకపోతే ఏమైపోతుందని చెప్పి అన్ని మూసుకొని కూర్చోన్నారు చాలా మంది. అలాంటిది ఇవాళ మనం స్వేచ్ఛని తిరిగి ప్రజలకు ఇచ్చాం. అన్నిటికన్నా ముఖ్యమైన సాధించింది మనం అది. మనం ఏం సాధించామంటే స్వేచ్ఛ సాధించాం. మనిషికి కావాల్సిన స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ అనేది మనం ఇచ్చాం. అది కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ స్వేచ్ఛ ఇచ్చాం అట్లని చెప్పి మనం డెవలప్మెంట్ అని ఆపామంటే ఏ ఊర్లో పోయినా కూడా ఏదో ఒక రోడ్డో కాలువో ఏదో కడుతున్నాం ఇవాళ. ఏ ఊర్లో పోయినా కూడా ఇవాళ దరిదాపులో నగరి కాన్స్టిట్యున్సీలో ఈ 1.5 సంవత్సరంలో 100 కోట్లు ఖర్చు పెట్టాం. అది బోర్లకు కానీ, కుళాయిలకు కానీ, కాలువలకు కానీ, రోడ్లకు కానీ, బిల్డింగ్లకు కానీ, దేనికైనా కూడా అడిగిందే తంతుగా మనం చేసుకుంటూ వచ్చాం. దానికంతా సహకారం చేసినంత కూడా మన గౌరవ ముఖ్యమంత్రులు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అలాగే మనం చెప్పాం, ఎలక్షన్లో గెలవంగానే అవ్వాతాతలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ 4,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి అండగా ఉంటాం, వాళ్ళకి బాసటగా నిలుస్తాం అని ఒక హామీ ఇచ్చాం. ఎలక్షన్లో రాగానే మొదటిసారి ప్రతి ఒక్క అవ్వాతాత ఇంటికి పోయి 7,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అని చెప్పేసి ఆ గడిచిపోయిన 3 నెలలకు కూడా 1,000 రూపాయలు కలిపి వచ్చాం. అంటే ఇవాళ సాలీనా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక అవ్వాకి కానీ ఒక తాతకి కానీ ఒక సంవత్సరానికి దరిదాపులో 50,000 రూపాయలు మన ఇంటికి తీసుకెళ్ళిస్తా ఉన్నాం. 48,000 రూపాయలు ప్రతి ఒక్క అవ్వ తాతకి వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ చేతిలో మనం 2,000 తక్కువ 50,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి వస్తున్నాం. ఏ ఒక్క ప్రభుత్వం చేయట్లా. మన పక్కనే తమిళనాడు ఉంది.
పక్కనే తమిళనాడు ఉంది, వాళ్ళు ఇచ్చేదంతా 1000 రూపాయలు. అది కూడా మనం చూసి ఇస్తున్నారు, ఎంతమంది అది కూడా లే. వాళ్ళు మనం ఆంధ్రాలో ఇస్తున్నారు, మీకేం కాదంటే అది 1000 రూపాయలు ఇస్తున్నారు. అది మనం ప్రజల పట్ల ఉన్న, పెద్దవాళ్ళ పట్ల ఉన్న, అలాగే వితంతువుల పట్ల ఉన్న, వికలాంగుల పట్ల ఉన్న ఆదరణ వారికి చేయూత ఈ 1వ తారీఖే మీ ఇంటికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మనం చూసాం, ఇది ఒకటి దాంతో పెన్షన్లే ఇచ్చేస్తున్నారు, ఇంకేమి ఇవ్వట్లేదు అంటే మహిళల్ని కూర్చోబెట్టి మీకు అంతా కూడా సిలిండర్లు వచ్చినాయి, స్టవ్లు వచ్చినాయి, రెగ్యులేటర్లు వచ్చినాయి, దయచేసి మీరు తీసుకోపోగలరని చెప్పి చెప్తున్నాం. ఏం డబ్బులు పనిలే, మీరు వచ్చి తీసుకొని పోవాలంతే. అది మీరంతా బాగుండాలని చెప్పి ఉద్దేశంతో, ఎందుకంటే మీరంతా కష్టం చేస్తారు, పిల్లల్ని పెంచుతారు, మంచి ప్రయోగాలు చేయాలా, వాళ్ళని బాగా భావితరాన్ని తీర్చిదిద్దాలని చెప్పే ఉద్దేశంతో మీ చేతిలో ఇవన్నీ పెట్టడం జరుగుతూ ఉంది. మొన్న ఇల్లు ఇచ్చాం, దరిదాపుల్లో ఒక నగిరి, ఈ 3 మండలాలు ఒక నగిరి దీంట్లోనే 550 ఇళ్ళు ఇచ్చాం. మళ్ళీ పుత్తూరులో 450 ఇళ్ళు ఇచ్చాం. మున్సిపాలిటీల్లోనే ఇల్లు ఇచ్చుకుంటూ వచ్చాం. అలాగే మనం చెప్పాం, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా మనం సైట్ ఇస్తామని చెప్పాం. ఇప్పుడు కూడా సైట్లు తయారు చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంతకుముందు తీసుకొని అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటి సైట్ ఇచ్చే బాధ్యత మాది, మేము ఖచ్చితంగా ఇస్తాం. అది కూడా మేము తయారు చేస్తున్నాం, త్వరలో వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తాం. అలాగే 2 లక్షలు 2.5 లక్ష మొన్న రోజు ఇల్లు కట్టుకోవడానికి చేయూతగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి 2.5 లక్ష ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతూ ఉంది ఇల్లు కట్టుకోవడం. అలాగే ఇవన్నీ చేస్తున్నాం. అట్లానే ఏదో ఒకటి మనం చెయ్యాలి కదా. అంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు బాగా చదువుకున్న వాళ్ళు, పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, అంటే ఊళ్ళల్లో పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు. ఇవాళ వాళ్ళకు కూడా ఒక ఉపాధి అంటూ కల్పించాలి. ఎంతసేపు అన్నా గవర్నమెంట్ స్కీమ్ మీద ఉండలేం కదా అని చెప్పంటే ఆ ఇండస్ట్రీస్ కూడా మన దగ్గరికే తెప్పియాలి, మన దగ్గరే పని చేసుకోవాలి, మన దగ్గరే కల్పించాలని చెప్పి దానికి కూడా కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇటు మాంగాడు కానీ, అటు కోసల నగరం కానీ, ఇటు వీకేఆర్పురం కానీ ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వస్తాయి. వచ్చినప్పుడు మన బిడ్డలు ఎవరైతే ఉంటారో, మన యువత ఎవరైతే ఉంటారో ఇక్కడే పనిచేసిన దానికి వెసులుబాటుగా మనం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ట్రైన్ ఎక్కిపోయే అంత అవసరం లేకుండా ఉంటుందని చెప్పి ఆ నమ్మకం అయితే నాకుంది. ట్రైన్ ఎక్కి చెన్నై పోవడమో లేకపోతే తిరువలూరు పోవడం అవసరం లేకుండా మన పిల్లలు ఇక్కడే మన దగ్గరే పనిచేసిన పరిస్థితి కూడా కల్పిస్తామని చెప్పేసి ఆ భరోసా కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ తయారు చేస్తున్నాం, 2 పార్కులు తయారు చేస్తున్నాం. ఆల్రెడీ కొంతమంది వచ్చి మేము ఇండస్ట్రీస్ పెడతాం, ఏంటి పరిస్థితి అనే మాట అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఇక్కడ ఖచ్చితంగా ఇండస్ట్రీస్ పడతాయి. ఇండస్ట్రీస్ పడితే చాలా మందికి ఇక్కడే ఉపాధి దొరుకుతుంది ఇక్కడ. ఎందుకంటే ఒక మనిషికి ఉద్యోగం ఇస్తే ఆ మనిషి మీద 5 మంది బతుకుతారు, 5 మంది బతుకుతారు. అంటే 5 మందికి మనం దారి చూపించినట్టు. ఖచ్చితంగా అదైతే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాటిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళామూర్తికి పేరు పేరున చెప్తున్నా, మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నా వల్ల మీకు పరిష్కారం అవుతుందంటే నిస్సందేహంగా నా దగ్గరికి మీరు రావచ్చు. నా వల్ల సమస్య తీరుతుందంటే మీరు మీరు కొట్టుకుని నా దగ్గర పంచాయతీ చేయకండి. ఏమ్మా కొట్టుకుంటున్నారు.